Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు పొనగంటి కూరతో చట్నీ చేసి చూపిస్తాను. చూసారా, ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని మనము టమాటో వేసుకొని గ్రీన్ చిల్లీతో చట్నీ చేసేసుకుందాం. ఇప్పుడు బాండి పెట్టేసేసుకొని నేను గ్రీన్ చిల్లీ కూడా వేసుకున్నానండి. ఎప్పుడైనా ఇలా కట్ చేసే వేసుకోవాలండి, అవి టప్ అని పేలకుండా ఉంటాయి, మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నట్టు. నెక్స్ట్ ఏంటంటే వాష్ చేసి వేసుకుంటాం కాబట్టి ఇలా కొంచెం తడంతా ఆరిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటే బాగుంటుందండి. చూసారా, ఈ తడంతా ఆరిపోయింది కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. అంటే ఆయిల్ పెద్దగా ఎక్కువేం పట్టదండి చట్నీకి, కొంచెం వేసుకొని ఇది వేగిన తర్వాతే మనం ధనియాలు జీలకర్ర వేసుకుందాం. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు జీలకర్ర ఇవి కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు మంచిగా వేయించుకోవాలండి. ఈ ఎప్పుడైనా కూడా చట్నీ టేస్ట్ రావాలంటే గ్రీన్ చిల్లీ, ధనియాలు, జీలకర్ర మంచిగా వేగాలండి, లేదంటే పచ్చిగా అనిపిస్తుంది, అంత టేస్ట్ రాదు. మంచిగా వేగిన తర్వాత వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మన పొనగంటి కూర కూడా నేను వాష్ చేసి పెట్టేసుకున్నానండి. దీనిలో ఇప్పుడు 4 టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకుందాం. టమాటోస్ కూడా వాష్ చేసి పెట్టేశానండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఎస్, మన గ్రీన్ చిల్లీ వేగిపోయాయండి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ బాండీలో మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూరను వేసేసుకుందాం. ఇదే బాండీలో ఆయిల్ కూడా ఉంది కదండి, వేసేసుకుందాం. ఇది మగ్గిపోతే చాలా తక్కువ అయిపోతుందండి. ఏ ఆకుకూరైనా అలానే ఉంటుంది. కొంచెం మగ్గిన తర్వాత మాత్రమే మనము టమాటో కూరలో ఉన్న అన్ని ఆకుకూరలో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనిలో మంచి రిచ్ కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి వీక్లీ ట్వైస్ తినడానికి ఇలా చట్నీ కానీ పప్పు కానీ అలా. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం, కొంచెం మగ్గాలండి. ఈలోపు మనము ఈ టమాటోస్ కట్ చేసి పెట్టుకుందాం. చేసేసామండి. ఇప్పుడు ఒక్కసారి మనము ఆకుకూర ఎంతవరకు బాయిల్ అయిందో చూద్దాం. మూత తీద్దాం. చూసారు, ఎంత తక్కువ అయిపోయిందండి. ఇది మగ్గిపోయేసరికి చాలా తక్కువ అవుతుంది. దీనిలో ఏం వాటర్ వేయాల్సిన అవసరం చెప్పాను కదా, దీనిలోనే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం బాయిల్ అవనిద్దామండి. మగ్గాలి, ఇంకొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు వేగిపోయిందండి. చూసారా, మంచి కలర్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. ఇది కూడా మిక్స్ చేసేసాం కదా, మళ్ళీ మూత పెట్టేసేసుకొని కంప్లీట్గా మగ్గే వరకు వెయిట్ చేద్దాం. సరే, లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. ఎస్, చూసారా, కంప్లీట్గా మగ్గిపోయిందండి టమాటో కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత అప్పుడు మనం రోట్లో రుబ్బుకుందామండి. కొంచెం చిటికెడు పసుపు వేసేసి మిక్స్ చేసేసుకుందాం. ఈ వేడి మీద అయితే ఏంటంటే స్మెల్ లేకుండా ఉంటుందండి. చల్లారే వరకు ఎలాగ వెయిట్ చేస్తాం కదా. ఇప్పుడు మనం రోట్లో వేసుకొని ఇది మెత్తగా నూరేసుకుందామండి. దాని తర్వాత ఇప్పుడు మనము ఆల్రెడీ ఫ్రై చేసుకున్నటువంటి ఆకుకూరని యాడ్ చేసేసుకుందాం.
ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం రోట్లో వేసేసుకుందామండి. నేను కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ చింతపండు కూడా వేసాను టమాటోస్తో పాటు. ఇప్పుడు మెత్తగా మెదిగిపోయింది కదండి. ఇప్పుడు వెల్లిపాయ వేసుకుందాం. దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటితో నూరుకుందాం. ఏంటంటే పచ్చడి మొత్తంలో వేస్తే మెదగవండి, అందుకని ఇలా సపరేట్ కొంచెం పక్కన పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఒకసారి కంప్లీట్గా మొత్తం మిక్స్ అయ్యే వరకు నూరుకొని ఇప్పుడు తీసేసుకుందాం. మన చట్నీ చూసారా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. పెట్టేసుకుందామండి చట్నీ. ఆయిల్ పెట్టేసేసుకున్నాను నేను. దీనిలో ఇప్పుడు పోపు గింజలు, రెడ్ చిల్లీ వేసేసుకున్నాము. ఇది మంచిగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. నేను చెప్పాను చిన్న బాండి పెట్టుకున్నానండి, ఇంకా చట్నీ అంత అవసరం లేదు దీనిలో వేయటం. ఈ పోపు ఎత్తి చట్నీలో వేసేస్తే మన పొనగంటి కూర చట్నీ రెడీ అండి. ఇప్పుడు చిట్టికెడ పసుపు వేసుకుందామండి. నెక్స్ట్ ఇంగువ, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. ఫైనలీ కర్రీ లీవ్స్ వేసుకుందాం. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు కర్రీ లీవ్స్ వేద్దాం. మన పోపు రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పోపును చక్కగా మన చట్నీలో యాడ్ చేసేసుకుందాం. మన పొనగంటి కూర చట్నీ అండి విత్ టమాటోతో రెడీ. చూసారా, మన పొనగంటి కూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు అందరూ కూడా వీక్లీ ట్వైస్ థ్రైస్ తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. మంచి కాల్షియం ఉంటుందండి దీనిలో రిచ్. సో మీరు పప్పులో కానీ, లేకపోతే ఇలా చట్నీ చేసుకొని కానీ, లేదంటే పెసరపప్పు వేసుకొని కానీ చేసుకోవచ్చండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.